Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
నముఖే నేత్రయోర్వాపి లలాటే చ భ్రువోస్తథా అన్యేష్వపి చ గాత్రేషు దోషః సంవిదితః క్వచిత్. సాధారణంగా మాట్లాడే వాళ్ళల్లో కొన్ని దోషాలు ఉంటాయి, అవి అవయవ దోషాలు అంటాం. అంటే ఒక్కొక్కడు మాట్లాడేటప్పుడు ఇలా కన్ను మూసి మాట్లాడతాడట, ఒక్కొక్కడు మాట్లాడేటప్పుడు ఇలా పళ్ళు బయటకు పెట్టి పళ్ళు పటపట కొరికేస్తాడనమాట ఇప్పుడు అంటాడు. ఇవన్నీ గాత్ర దోషములు అంటారు. ఈ దోషములే ఇప్పుడు ఏమంటున్నాడు రాముడు, లక్ష్మణ హనుమంతుడు ఇంత మాట్లాడాడు, ముఖం చిట్లించడం కానీ, కళ్ళు ఇలాగ వంచడం కానీ, లేదా నుదురు చిట్లించడం కానీ, కనుబొమలు ముడివెయ్యడంలో కానీ, ఇంకా శరీరములలో కానీ, ఇలా పళ్ళు బయటికి పెట్టి పటపట కొరకడం వంటివి కానీ, ఇటువంటి దోష సంవిదిత క్వచిత్, ఎక్కడా ఒక్క దోషం లేదు. అసలు ఎంత బాగా మాట్లాడాలండి అలా అయితే. ఎంతవాడికైనా సరే చల్లగా ఉంది బట్ట అని ఒక్కసారి గట్టిగా నొక్కి మాట్లాడడం అనే ఒక లక్షణం వచ్చేస్తుంది తెలియకుండా. ఈ వీటిని ఏమంటారంటే అవయవ దోషములు అంటారు. ఎంత మాట్లాడడం ఎంత గొప్ప శాస్త్రమో ఇప్పుడు దీన్ని బట్టి తెలుసుకోండి. అవయవాల్లో చిట్లించడాల వంటివి కనపడకూడదు, తలకాయలు వంచేయడం వంటివి కనపడకూడదు, ఒక కన్ను ఇలా గట్టిగా నొక్కేసి పళ్ళు పట్టపట్లాడించడం కుదరదు. రెండవది వాక్కులో వ్యాకరణాదులు ఉండాలి, వేద సంబంధమైనది ఉండాలి. ఇప్పుడు మనందరికీ ఒక అనుమానం రావచ్చు, హనుమంతుడిలాగా ఇంత పాండిత్యంతో ఎవరు మాట్లాడతారని. ఇది హనుమంతుడికి చెల్లింది, మీ అందరికీ నాకు చెల్లాలనేం లేదు. కాకపోతే మనం సంస్కారం పొందడానికి మాత్రం ప్రయత్నించాలి. ఇది చూచి ఇది విని భయపడమని కాదు మిమ్మల్ని. రాముడు హనుమంతుడిని పొగిడేది ఇతరులని భయపెట్టడానికి కాదు. సంస్కారమును కొంచెం కొంచెం అలవరుచుకోవడానికి ప్రయత్నిద్దాం. భక్తి తాత్పర్యం ఈ రెండు ఉంటే సంస్కారం అదే వస్తుంది, తెలియకుండా వస్తుందండి. మనం చూస్తాం కదా, ఎప్పుడూ అక్షర జ్ఞానం లేనటువంటి ఒకానొక కుర్రవాడు నా దగ్గరకు వచ్చి మూడు రోజులలో వాడు భారతాన్ని చెప్పాడు. నాకు ఆశ్చర్యం కలిగింది. ఎందుకు వచ్చిందంటే నిజంగా వాడికి ఏం భాష రాదు, సంస్కారం వచ్చింది, ఆసక్తి ఉంది. వినగా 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 ఇప్పుడు ధర్మ సందేహాలు అతడే తీర్చగలడు. అందుకే సజ్జనులతో తిరగమన్నారు. సజ్జనుల్ని వెతికి పట్టుకుని మీకేమన్నా సేవ చేయమంటారా, మీతో పాటు రమ్మంటారా అని అడిగి బతిమాలి వారి వెంట వెడితే ఇటువంటి సంస్కారం వచ్చేస్తుంది, తెలియకుండా వస్తుంది. సాంగత్యం సజ్జనై సహా, అందుకని మహాత్ములతో సాంగత్యం అవసరం. హనుమంతుణ్ణి మనం అందుకే పరమాత్ముడిగా భావించాలి. రాముడంతటి వాడు ఒక గొప్ప సర్టిఫికెట్ ఇచ్చాడు ఆయనకి. ఇంక ఇవన్నీ కాకుండా ఏవం గుణగణైర్యుక్తాయస్య స్యుః కార్యసాధకాః. రకరకాల గుణగణాలు ఉన్నాయిగా ఇతనిలో, అన్నీ మంచి గుణములే. ఇవన్నీ కార్యసాధకుల లక్షణములు. ఒక పని బాగా ముగించాలంటే ఇన్ని లక్షణాలు ఉండాలి, లేకపోతే పని పాడు చేసుకొస్తారు. కార్యసాధకుల లక్షణములు ఎలా ఉంటాయి అంటే, అవతల వాడికి అనేక రకముల సంస్కారములు వీడిలో ఉన్నాయని అర్థమయ్యేలా ఉంటాయి. ఈతడి లక్షణములు మాట, నడవడిక, ముఖం అన్నీ చూస్తే ఇతడు ఏ పనన్నా సాధిస్తాడు. ఇటువంటి వాణ్ణి మంత్రిగా పెట్టుకున్నవాడు అదృష్టవంతుడు. అన్నిటికంటే పండితుడు అవడం గొప్ప కాదు, అటువంటి వాడు మన దగ్గర ఎంప్లాయీగా ఉండాలి. పూర్వకాలంలో నేను కొద్ది రోజులు ఒక స్కూల్లో పనిచేశాను, ఓ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్ని ఒక నాగేంద్ర ప్రసాద్ గారు ఒక మంచి వ్యక్తి నడిపేవారు. ఆయన అన్నారు, నేను గవర్నమెంట్ ఉద్యోగం వచ్చి వెళ్ళిపోతుంటే, ఏమండి మీరు రెగ్యులర్గా వచ్చి ఉద్యోగం చేయక్కర్లా, అన్ని ఉద్యోగాల్ని వదిలి నా ఉద్యోగంలో ఉండండి ఇక్కడ ప్రిన్సిపాల్గా, మీకు ఏం కావాలంటే చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు తిరగండి, కానీ మీరు ప్రిన్సిపాల్గా ఒక పేరుతో ఉంటే చాలు, మీరు ఉంటే చాలు నాకు, నా కార్యం తనంత తానే సాధింపబడుతుంది, మీ జీతం మీకు ఇచ్చేస్తానన్నాడు ఆయన. అయితే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఇష్టం లేక నేను వచ్చేసాను వేరే కాలేజీకి, అది వేరే విషయం. అంటే కొంతమందికి ఏంటంటే ఆ వ్యక్తి పేరుంటే చాలు, అతనికి సెలవులు ఇచ్చి మీ ఇష్టం వచ్చినట్టు పండనివారు అన్నమాట. మహాత్ముల్ని పూర్వకాలంలో అలా గౌరవించేవారు. అలా గౌరవిస్తే అటువంటి వ్యక్తి మన దగ్గర ఉంటే ఆ వ్యక్తి వల్ల అతడు అక్కడ ఉన్నా లేకపోయినా పని అయిపోతుంది, ఆ వ్యక్తి పేరే పనిని నడిపిస్తుంది. ఇప్పుడు అందుకే రాముడు ఏమన్నాడు, ఇటువంటి వాడు మంత్రిగా ఉంటే చాలు, ఆ మంత్రి పెద్దగా కష్టపడక్కర్లేదు, అతడు నిత్యం రాజుగారి దగ్గర ఉండక్కర్లా, అప్పుడప్పుడు గొప్ప గొప్ప పనులు చేయడానికి ఒక క్షణం వచ్చి వెడితే చాలు. ఇటువంటి వాణ్ణి మంత్రిగా పొందిన సుగ్రీవుడు ఎంత గొప్పవాడు, ఎంత యోగ్యుడు. ఆ సుగ్రీవుడు గొప్పతనం ఇతన్ని బట్టి తెలుస్తోంది. మన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ని బట్టే మన గొప్పతనం తెలుస్తుందిట. మన అసిస్టెంట్స్ కనుక పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఓహో యజమాని కూడా ఇలాంటి వాడేమో అనుకుంటారు. అది రహస్యం. అందుకే మన దగ్గర పనిచేసే వాళ్ళను కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. లక్ష్మణ, ఈతడి వల్ల అన్ని పనులు సజావుగా సాగుతాయి అని రాముడు పొగిడి లక్ష్మణుడికేసి అలా సైగ చేశాడు. లక్ష్మణుడు ఇంగితజ్ఞుడు, రాముడి అభిప్రాయం కనిపెట్టి ఇప్పుడు వెంటనే హనుమంతుడికేసి తిరిగి, హనుమ, నువ్వు భిక్షుక రూపంలో ఉన్నావు, నీ నిజ రూపం ఇది కాదు అని నాకు అనిపిస్తోంది. అయినా నీ వాక్కులు మా అన్నదమ్ములకి బ్రహ్మానందం కలిగించాయి. మేము ఎవరం ఏమిటని అడిగావు కదా, చెబుతున్నా విను. రాజా దశరథో నామ ద్యుతిమాన్ ధర్మవత్సలః.
మహారాజు దశరథుడని ఒక ఆయన ఉన్నాడు. కాంతివంతుడు ఆయన, ముఖంలో వర్చస్సుంది ఆయనకి, ధర్మం అంటే చాలా ఇష్టం ఆయనకి. మేము నలుగురం కుమారులం, అందులో ఈయన జ్యేష్ఠుడు, ధర్మస్వరూపుడు రామచంద్రుడు. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ. రాముడంటే ఆకారం ధరించిన ధర్మం, ధర్మము రాముడి రూపంలో ఉందన్నమాట. రాముడు ఒక మనిషి కాదు, ధర్మమే రాముడి ఆకారం ధరించి ప్రత్యక్షమయ్యింది. సాకారమైన ధర్మం రాముడంటే. సాధువు ఆయన, నిజమైన పరాక్రమం కలిగిన వాడు, సత్యమే పరాక్రమంగా కలిగినటువంటి వాడు. ఆయన సోదరుణ్ణి నన్ను లక్ష్మణుడు అంటారు. మేము దాయాదులం, మేమంతా ఇక్ష్వాకు వంశ దాయాద, ఇక్ష్వాకు వంశస్థులం అని అర్థం. దాయాద శబ్దానికి ఆ వంశంలో పుట్టిన వాళ్ళు అని అర్థం అన్నమాట. క్రమంగా దాయాదులు అంటే కొట్టుకు చచ్చిపోయి అన్నదమ్ములని అర్థంలో వాడేయడం కూడా మొదలెట్టాం. నిజానికి ఆ వంశంలో పుట్టినవారని అర్థం. మా నాన్నగారి ఆజ్ఞని పరిపాలించి మేము అరణ్యానికి వచ్చాం. దురదృష్టవశాత్తు మా వదిన గారిని, మా అన్నగారి ధర్మపత్నిని సీతని రావణుడనేవాడు అపహరించుకుపోయాడు. సుగ్రీవుడితో స్నేహం చేసి సీతాదేవిని వెతికి తిరిగి తెప్పించుకోవచ్చనే ఉద్దేశంతో కబంధుడనే ధనువు కుమారుడు చెప్పగా ఇక్కడికి వచ్చాం మేము. దితిపుత్రుడు ధనువు అనేవాడు కబంధుడనే పేరుతో అవతరించాడు. వాడి ద్వారా మేము ఇక్కడికి వచ్చాం. నిన్ను చూచాం. మేము వెతకబోతున్న తీగ కాలికి తగిలినట్టు అయ్యింది. సుగ్రీవుడి కోసం మేము వచ్చాం. ఆ సుగ్రీవుడి సచివుడివి నువ్వే మా దగ్గరకు వచ్చావు, చాలా సంతోషం అనగానే ఇప్పుడు హనుమంతుడు చాలా తెలివైన వాడిని ముందే చెప్పాం కదా, ఇక బుద్ధిమంతుడు ఆయన. ఓహో, వీళ్ళకు కూడా సుగ్రీవుడితో పనుంది కాబట్టి స్నేహం కుదర్చడం తేలిక. మా సుగ్రీవుడికి వీరి అవసరం ఉన్నది, వీరికి సుగ్రీవుడితో నెయ్యం అవసరం ఉన్నది. వీళ్ళు సుగ్రీవుడిని వెతుక్కుంటూ వచ్చారు కాబట్టి సుగ్రీవుడికి రామలక్ష్మణులకి మధ్యలో స్నేహం కుదర్చడం సులభం అనుకుని వెంటనే హనుమంతుడు, లక్ష్మణుడు అప్పటికే సీత గురించి చెప్పి సీతాదేవిని రావణుడు అపహరించాడని చెప్పి కొంచెం కన్నీరు పెట్టుకున్నాడు. వదినగారంటే అంత భక్తి ఆయనకి, అందుకే కన్నీళ్లు పెట్టుకునేవాట లక్ష్మణుడు సీతను గురించి తలుచుకున్నప్పుడు. రాముడి కంటే ఎక్కువ ఏడ్చాడు. రాముడికి భార్య ఆ వ్యామోహం వల్ల ఏడిస్తే లక్ష్మణుడికి పరమభక్తి, వాళ్ళ అమ్మ కంటే ఎక్కువ చూసుకున్నాడండి ఆయన. అసలు సుమిత్రాదేవి లక్ష్మణుణ్ణి రావణుని రా రాముడితో పాటు అరణ్యవాసానికి పంపుతూ ఏ తల్లి చెప్పనంత గొప్ప మాట చెప్పింది. కౌసల్య కంటే, కైకేయి కంటే ఉత్తమ స్థానం ఎవరికి ఇవ్వాలి అంటే సుమిత్రకి ఇవ్వాలి. రాముడంటే తండ్రి ఆజ్ఞ వల్ల అయితేనే, కైకేయి ఆదేశించడం వల్ల అయితేనే అరణ్యానికి బయలుదేరాడు. రాముడంటే ఇష్టం కనుక భార్య కాబట్టి కూడా వచ్చింది. లక్ష్మణుడు కేవలం సోదర ప్రేమతో వచ్చాడు, అతనికి రావాల్సిన అవసరం కూడా లేదు.
పోనీ లక్ష్మణుడు పెడతానన్నాడు అనుకుందాం రామునితో, కానీ లక్ష్మణుని తల్లి నీకెందుకురా కర్మయోగం, ఇంట్లో ఉండు అనొచ్చుగా. అలా అనలా. ఆవిడేమందో తెలుసా? రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చతాత యథా సుఖం. నాయనా తండ్రి లక్ష్మణ, రాముణ్ణి దశరథుడి కింద భావించు, మీ నాన్నగారు అనుకో రాముణ్ణి. మాం విద్ధి జనక ఆత్మజాం, సీతాదేవిని జనకజని నన్నుగా భావించు. అంటే నీ కన్న తల్లి అయిన నన్ను నువ్వు ఎలా పూజిస్తున్నావో సీతను అలా పూజించు, సీతని నీ తల్లిలా చూసుకో. అయోధ్యాం అటవీం విద్ధి, అడవే అయోధ్య అనుకో, సుఖంగా వెళ్ళు నాయన అందండి ఆవిడ. అందుకే అటువంటి తల్లులు ఉన్నారు కాబట్టి ఈ దేశంలో ఇంకా ఎంతో అంతో ఎంతో వానలు కురుస్తున్నాయి, అన్నం తింటున్నాం మనం. మహాత్ముడు లక్ష్మణుడు పుట్టుకతో రామభక్తి, మాతృమూర్తి ప్రేరిత చిత్తం కాబట్టి ఇంకా రామభక్తి. అందువల్ల సీత ఇప్పుడు లేదు, రావణుని చేత అపహత అయ్యింది అని తెలుసుకోగానే పరమ దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. హనుమంతుడు ఓదారుస్తూ, మహాత్మా కంగారు పడకు, మీలాంటి మహాత్ములకి దుఃఖాలు వచ్చినా ఎక్కువ కాలం ఉండవు. ఈదృశాహ బుద్ధి సంపన్నాహ జితక్రోధాహ జితేంద్రియాహ ద్రష్టవ్యాహ వానరేంద్రియేణ దిష్ట్యా దర్శనమాగతాహ.
जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.